Akkineni hero Akhil ఇటీవలే ఓ ఇంటివాడయ్యారు. తన ప్రియురాలు zainab రవితేజ్ని ఆయన పెళ్లాడిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ నెల 6వ తేదీన వీరిద్దరూ వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. జూబ్లీహిల్స్లో నాగార్జున నివాసంలో శుక్రవారం ఉదయం 3 గంటలకు జరిగిన ఈ వివాహ వేడుకలో టాలీవుడ్ తారలు, సన్నిహితులు సందడి చేశారు. ఆ తర్వాత జూన్ 8వ తారీఖున చాలా గ్రాండ్గా హైదరాబాద్లోనే రిసెప్షన్ కూడా ఏర్పాటు చేశారు. పలువురు టాలీవుడ్ సెలబ్రిటీస్, రాజకీయ నాయకులు సందడి చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే తాజాగా అఖిల్ తన వివాహ వేడుకకు సంబంధించి కొన్ని బెస్ట్ మెమరీస్ని అభిమానులతో పంచుకున్నారు. అంతేకాకుండా నా లైఫ్లో మర్చిపోలేని బెస్ట్ మూమెంట్స్ ఇవి అంటూ క్యాప్షన్ ఇచ్చారు. అఖిల్ అక్కినేని ప్రస్తుతం Lenin అనే సినిమాలో నటిస్తున్నట్లు తెలుస్తుంది. పెళ్లి తర్వాత తీస్తున్న Lenin మూవీ హిట్ అవుతుందో ఫట్ అవుతుందో వేచి చూడాల్సిందే. ఇవండి అక్కినేని ఫ్యామిలీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్.